దీనమ్మ జీవితం, వీటిని గేమ్స్ అంటాడా ఎవడన్నా? అండ్ ఈ గేమ్స్ కి పెట్టిన బడ్జెట్ చూస్తే నా దిమ్మ తిరిగిపోయింది. ఈ షార్ట్ లో మనం టాప్ ఫోర్ కాస్ట్లీయెస్ట్ గేమ్స్ గురించి తెలుసుకోబోతున్నాం. అండ్ టాప్ వన్ అయితే ఇంకా రిలీజ్ కూడా కాలేదు. మీరు గెస్ చేస్తే కామెంట్ చేయండి. Number four Call of Duty Modern Warfare. ఇది టూ థౌజండ్ నైన్టీన్ లో రిలీజ్ అయింది. అండ్ దీని budget six hundred and forty million dollars, అంటే మన ఇండియన్ ప్రైస్ లో five thousand five hundred crores కన్నా ఎక్కువ. నెంబర్ త్రీ మళ్ళా కాల్ ఆఫ్ డ్యూటీ, కాకపోతే వేరే version, Call of Duty Black Ops Cold War. ఇది టూ థౌజండ్ ట్వంటీలో రిలీజ్ అయింది. అండ్ దీని బడ్జెట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ మిలియన్ డాలర్స్, అంటే మన ఇండియన్ ప్రైస్ లో సిక్స్ థౌసండ్ క్రోర్స్ కన్నా ఎక్కువ. నెంబర్ టూ జంక్షన్ ఇంపాక్ట్. ఇది కూడా ట్వంటీ ట్వంటీలోనే రిలీజ్ అయింది. దీని బడ్జెట్ వచ్చేసి nine hundred plus million dollars, అంటే మన ఇండియన్ ప్రైస్ లో seven thousand seven hundred crores కన్నా ఎక్కువ. Finally number one G T A six. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో రిలీజ్ అవుతుందంట. అండ్ దీని ఎస్టిమేటెడ్ బడ్జెట్ వచ్చేసి one billion dollars to two billion dollars వరకు, అంటే మన ఇండియన్ ప్రైస్ లో ఎయిట్ థౌసండ్ క్రోర్స్ నుంచి సెవెంటీన్ థౌసండ్ క్రోర్స్ దాకా. అండ్ ఇది ఫిక్స్ కాదు, ఎందుకంటే ఇది ఇంకా రిలీజ్ కాలేదు. రిలీజ్ అయ్యేలోపు ఇంకా పెరగొచ్చు. సో మీరు ఇది గెస్ చేసినట్టయితే సబ్స్క్రైబ్.